Hi guys, welcome to my channel. ముందుగా అయితే చేపల పులుసు చేసుకుందాం రండి. చేప ముక్కలను అయితే ఇలా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చేపల పులుసు చేసుకునే సెట్ ఒకటి పెట్టుకోండి. లోతుగా ఉండేది కాకుండా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోండి. ఇందులో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్, బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకుందాము. వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటే బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఇందులో అల్లం, ఎల్లిగడ్డ, టొమాటో మూడు కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు అయితే వేపుకోవాలి. ఇది వేపేటప్పుడు స్మెల్ వస్తుంది చూడండి, మామూలుగా రాదు. ఇలా వెడల్పుగా ఉండే సెట్టు పెట్టుకోండి. చేపలు కాబట్టి చేప ముక్కలు తిప్పడానికి వీలుగా బాగుంటుంది. మీరు ఒకసారి ఇట్లా నా స్టైల్లో ట్రై చేయండి, అదిరిపోద్ది. ఇప్పుడైతే చేప ముక్కలు ఇందులో వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా స్లోగా వేసుకుందాము. ఈ ముక్కలన్నీ ఒక చేప నుంచి తీసినవే. మా వైపు అయితే చేపలు చాలా కాస్ట్ ఉంటాయి. పైగా సండే తప్ప నార్మల్ డేస్లో దొరకవు. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలానే కొంచెం రాళ్ళ ఉప్పు కూడా వేసుకుందాము. నార్మల్ సాల్ట్ వేసుకోకండి, టేస్ట్ బాగోదు, కళ్ళుప్పే వేసుకోండి. అలానే ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. చాలామంది ముక్కల్ని ముందే మ్యారినేట్ చేసుకుంటారు, మేము అలా చేసుకోము, మాకు ఇలానే నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని మెల్లమెల్లగా తిప్పుకుందాము, ఒకవైపు నుంచి ఇంకో వైపుకి. చేప ముక్కల్ని అసలు ఎలా పడితే అలా తిప్పకూడదు, ఊరికే చిరిగిపోయి ముక్కలైపోతాయి. స్లోగా తిప్పుకోవాలి. ఒక సామెత ఉంటుంది, కోడి కూర ఉడక్క చెడిపోతే చేపల కూర ఉడికి చెడిపోయింది అనేవాళ్ళు పాతకాలంలో. ఇప్పుడైతే ఇందులో కారం కూడా వేసేసుకుందాం. మేమైతే కొంచెం గొడ్డు కారం, కొంచెం మసాలా కారం వేసుకుంటాము. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోసేసుకుందాము. 2 పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసం అన్నమాట ఇది. మీరైతే మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కొంతమందికి పులుపు ఎక్కువ ఉంటే నచ్చుతుంది, కొంతమందికి పులుపు తక్కువ ఉంటే నచ్చుతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కదిలించుకుందాము. చేప ముక్కల్ని ఎంత జాగ్రత్తగా కదిలిస్తే అంత మంచిది. గరిట ఉంది కదా అని తిప్పేయకూడదు ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి గుదగుదలాడుతూ ఎలా ఉడుకుతుందో. నాకైతే చూస్తేనే తినేయాలనిపిస్తుంది. ఇంకో 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో మసాలా వేసుకుందాం, పొడి మసాలా. ఆ మసాలా అయితే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలతో తయారు చేస్తాము. లాస్ట్గా ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర లేకపోతే చేపల పులుసుకి టేస్టే ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అదిరిపోద్ది.